సార్ మాట్లాడండి సార్.
అఖిల భారత ఆదివాసీ ఉద్యోగుల సంఘం అంటే S T Employees of All India nine six five bar two zero one nine ఆధ్వర్యంలో ఈ రోజున ఐటీడీఏ కేఆర్పురం పిఓ గారైన రాముల నాయక్ గారి చేతుల మీదుగా డైరీ ఇనాగ్రేషన్ చేస్తా ఉన్నాం. డైరీతో పాటు భారత రాజ్యాంగ పుస్తకాన్ని కూడా ఇనాగ్రేషన్ చేస్తూ ఉన్నాం. భారత రాజ్యాంగం పుస్తకం అనేది ప్రతి విద్యార్థి చేతిలో ఉండాలని చెప్పేసి ఒక ఎయిమ్ అండ్ అంబిషన్తో గత రెండు సంవత్సరాల నుంచి ముప్పై వేల పుస్తకాలు పైగా ప్రింట్ చేసి ప్రతి విద్యార్థి చేతులకు వెళ్ళే విధంగా అనేక మంది అధికారులు, ప్రజా సంఘాలు, సామాజికవేత్తల సహకారంతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్తా ఉన్నాం. వాస్తవానికి ఈ దేశంలో భారత రాజ్యాంగం ఉంది అని తెలిసిన వాళ్ళు కేవలం ఇరవై శాతం మంది మాత్రమే ఉన్నారు. అదేవిధంగా భారత రాజ్యాంగం ఇప్పటి వరకు కనీసం ఆ యొక్క పుస్తకాన్ని చూసిన వాళ్ళు రెండు శాతం మంది ఉన్నారు. ఒక శాతం మంది కంటే తక్కువగా భారత రాజ్యాంగాన్ని చదివారు. ఈ రోజున ఈ భారతదేశంలో ఉన్న సకల జనాలకి అనేక హక్కులు, అవకాశాలు ఉన్నాయంటే అది భారత రాజ్యాంగం ద్వారా సంక్రమించని చెప్పేసి అందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి భారత రాజ్యాంగాన్ని విరివిగా విద్యార్థులకు తీసుకెళ్తున్నాం. ఈ సందర్భంగా ఈరోజు ఉగాది సందర్భంగా ఐటీడీఏ పిఓ గారైన గౌరవనీయులు పూజ్యులు రామునాయక్ గారి చేతుల మీదుగా రాజ్యాంగ పుస్తకాన్ని, అదేవిధంగా S T Employees Association of All India డైరీని కూడా ఇనాగ్రేషన్ చేస్తా ఉన్నాం. S T Employees Association of All India diary అనేది కేవలం దినచర్య రాసుకోవడానికి మాత్రమే కాకుండా ఈ రోజున ఆదివాసులు కానీ, ఎస్సీ ఎస్టీలు కానీ, ఈ దేశంలో ఉన్న బహుజనులు ఈ రోజున అనేక హక్కులతో, అవకాశాలతో ఉన్నారంటే దీని వెనకాల ఎంతో మంది బహుజన పితామహులు, మాతామహుల యొక్క కృషి, త్యాగ ఫలితం ఉంది. కాబట్టి వారి యొక్క జీవిత చరిత్రని పొందుపరుస్తూ, అదేవిధంగా ఎస్సీ ఎస్టీకి సంబంధించిన అనేక జీవోలను కూడా ఈ యొక్క డైరీలో పొందుపరుస్తూ, మేము ఏం చేయబోతున్నాము అనేది ఏడు భాగాలతో కూడిన ఇరవై ఒక లక్ష్యాలని ఈ డైరీలో పొందుపరచడం జరిగింది. గత ఆరు సంవత్సరాల నుంచి ఈ సంఘం తరఫున మేము ఆన్లైన్, ఆఫ్లైన్ కార్యక్రమాలని నిర్వహిస్తున్నాం. దాంతోపాటు ఇప్పటి వరకు మేము ఎస్టీ ఆదివాసీ ప్రజానికానికి ఎస్టీ ఎంప్లాయీస్ తరఫున ఈ సంఘంలో ఐఏఎస్, ఐపీఎస్, గ్రూప్ వన్ అనేక కేడర్ల వారు, అంటే అటెండర్ స్థాయి నుంచి పై స్థాయి వరకు కూడా ఈ సంఘం ఉన్నారు. ఎవరికి ఏ సమస్య వచ్చినా కూడా చట్టబద్ధంగా మేము ప్రజాప్రతినిధుల దృష్టిలో తీసుకెళ్ళి, అదేవిధంగా ఉన్నతాధికారుల దృష్టి దృష్టిలోకి తీసుకెళ్ళి ఆ సమస్యలు పరిష్కారం చేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా ఐటీడీఏ అధికారులు, ఐటీపీఓ గారు, డీడీ గారు, శ్రీ విద్య గారు శ్రీ విద్య గారు అదేవిధంగా ఆ, రా- రాజు గారు, జనార్దన్ గారు, వీరందరూ కూడా ఐటీడీఏ అధికారులు, ఉద్యోగులు, సిబ్బంది, వీరందరి చేతుల మీదుగా ఈ రోజున ఈ డైరీని ఇనాగ్రేషన్ చేయడం అనేది మాకు చాలా సంతోషకర విషయం. అదేవిధంగా ఆదివాసుల మధ్యన ఇటు మైదాన ప్రాంతము, అదేవిధంగా ఏజెన్సీ ప్రాంతం అనేది వ్యత్యాసం లేకుండా అందరం కూడా ఒకటే అని చెప్పేసి, వాళ్ళ ప్రాంతాలకి, వాళ్ళ సామాజిక నేపథ్యం ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని అందరికీ న్యాయం జరగాల్సింది ఈ సందర్భంగా ఐటీడీఏ పిఓ గారిని మేము కోరుతా ఉన్నాం. ఐటీడీఏలో ఏ కార్యక్రమాలు జరిగినా కూడా ఐటీడీఏ అనేది కేవలము అక్కడ ఏజెన్సీ ప్రాంతానికి మాత్రమే పరిమితమైందని చెప్పేసి భావించకుండా ప్లెయిన్ ఏరియాలో ఉన్న వారిని కూడా కలుపుకోవాలని చెప్పేసి, దీని ద్వారా ఆదివాసుల రాష్ట్రంలో ఉన్న ఆదివాసులందరూ కూడా ఇటు మైదాన ప్రాంతమైన లేదా ఏజెన్సీ ప్రాంతమైన అందరూ ఒకటే అని చెప్పేసి ఒక అవగాహన అనేది ప్రజల్లో ఉండి మన మధ్య రెండు గ్రూపులుగా లేకుండా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా భావిస్తూ, ఐటీడీఏలో జరిగే ప్రతి కార్యక్రమానికి కూడా మా S T Employees Association of All India తరఫున మేము నేషనల్ లెవెల్లో వర్క్ చేస్తున్నాం కాబట్టి, ఇది ఉద్యోగుల సంఘం కాబట్టి నీతిగా నిజాయితీగా ఈ సంఘాన్ని మేము రన్ చేస్తున్నాం. దళారీ వ్యవస్థ అనేది ఎంప్లాయీస్ సంఘంలో ఉండదు. నేను ఒక నేను ఒక డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా, వాటర్ రిసోర్స్ డిపార్ట్మెంట్లో డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా, అంటే గ్రూప్ వన్ కేడర్లో జిల్లా అధికారిగా నేను ఈ సంఘానికి నాయకత్వం వస్తున్నాను కాబట్టి ఈ సంఘం అన్ని కులాలకి సంబంధించింది. ఈ సంఘంలో ఉన్న నాయకులు కూడా అన్ని ప్రాంతాల వారికి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇటువంటి మహోన్నతమైన కార్యక్రమంలో పాల్గొన్న మాకు అవకాశం ఇచ్చిన గౌరవనీయులు పూజ్యులు రాములు నాయక్ గారికి, అదేవిధంగా డిప్యూటీ డైరెక్టర్ మేడం గారికి, అదేవిధంగా ఏటీడీ ఏటీ గారికి, ఏటీడబ్ల్యూ గారికి, అదేవిధంగా వైటీసీ యూత్ ట్రైనింగ్ సెంటర్ రాజు గారికి, వీళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కరు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. Thank you very much. జై భీమ్, జై భారత్. Thank you, thank you.